ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని తిమ్మాజీ కండ్రిగ నుంచి జోషులవారి కండ్రిగ గ్రామానికి వెళ్లే మార్గంలో పురిటి శిశువును రోడ్డు పక్కన వదిలి వెళ్లిన విషయం విదితమే. ఈ క్రమంలో నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం చిన్నారిని తిరుపతి శిశు గృహకు తరలిస్తున్నట్లు సిడిపిఓ ఉమా మహేశ్వరి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చిన్నారి ఆరోగ్యంగా మెరుగ్గా ఉన్నట్లు వైద్యులు నిర్ధారించడం జరిగిందన్నారు. ఈ క్రమంలో చిన్నారిని తిరుపతి శిశు గృహకు తరలిస్తున్నట్లు తెలిపారు.
ఆ లెటర్ ఉంది కదా.
పాప చింత. నా పేరు ఉమామహేశ్వరి. నేను సిడిపిఓగా నాయుడుపేటలో వర్క్ చేస్తున్నాను. నిన్న జరిగిన సంఘటన ప్రకారం ఒక చిన్న గర్ల్ బేబీని మనకి నాయుడుపేట మేనకూరు రోడ్లో జోషులవారి కండ్రిగ దగ్గర ఒక మైలురాయి దగ్గర వదిలిపెట్టి వెళ్ళడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయము. ఈరోజు బిడ్డ హెల్త్ కండిషన్ బాగుందని చెప్పి సిహెచ్సిలో డాక్టర్లు మనకు తెలియజేశారు. హెల్త్ కండిషన్ బాగుంది కాబట్టి ఈరోజు తిరుపతి శిశు గృహాకి మనం అడ్మిట్ చేయడానికి డాక్టర్ల పర్మిషన్ తోటి ఈరోజు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.